ఇప్పించింది. ఏం మరి ఏం చేయాలి నాకు తెలియదు కదా. ఇన్ని రోజులు నేను ఏందో అనుకున్నా, కానీ ఇప్పించేసరికి అనిపించింది. అనవసరం తిడుతున్నా కదా.
తొందరపడకు, అర్థం చేసుకొని లైఫ్ సెట్ అయ్యేటట్టు చూసుకో.
ఈ పిల్ల మంచిగా అంటావా మరి?
ఎప్పుడో మంచిది నా దృష్టిలో.
ఆ, ఆ,
ఎందుకను ఏ చెడు అలవాటు మనసు లేకుండా ఓపెన్గా ఉన్నదే ఉన్నట్టు నీ కాడ చెప్పుకొని ఉంటుందని అంటే
ఆ, ఉమ్,
అది మనం నిలబెట్టుకొని ముందుకు పోతే తప్ప లేకపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్. అంటే ఇవాళ ఇవి కొనిస్తే ఇక నేను మోసగానైనా ఇప్పుడు ఇక?
అంటే కొనిచ్చుడు వేరు, కొనిచ్చుడు అంటే అది వేరు, పైస పెట్టుడు ఒకటి, అది కాదు.
ఆ, ఉమ్.
మనసులో ఎంత ఉండి అది చూపెట్టిందంటే అంత మనసు నీకు నీ బాడీ మీద అనపడితే వేసిందంటే మాటల
అంతే అంటావా?
ఏమది.
ఏమో నాకు అర్థమైతే లేదు. ఇక కొనిచ్చింది, కంగ కొనిచ్చింది. అదే మళ్ళీ ఇన్ని రోజులు ఏమైనా అనవసరంగా తిట్టబడుతుంది, నాకే అది అనిపిస్తుంది.
ఇవాళ మంచి రోజు మళ్ళా తెలుసా నీకు?
అంతేనా?
ఇవాళ అది ఏదో ఉంది,
ఉమ్. మంచి రోజు ఇప్పించింది అంటావు. మరి ఇప్పుడు పిల్లని ఏమంటావు మరి? నువ్వు
ఏమిగా సెట్ కావాలంటున్నా. ఎవరి నోట్లో పడొద్దు నువ్వు, ఎవరి నోట్లో పడొద్దు, బదనాం కావద్దు.
చేసుకో అంటావు వద్దా అంటావు ఆ పిల్లని? ఉమ్,
మాలాంటి వాళ్ళు జీవించేటట్టు ఉండాలి, తిట్టేటట్టు కాదు.
ఉమ్, ఆ,
సి మా పిల్లే పిల్ల అంజేమంజి అది రాకుండా జీవించేటట్టు, నిండా నూరేళ్ళు ప్రేమతోటి జీవించేటట్టుగా మనసు మాలాంటి వాళ్ళకు కలిగేటట్టు ఉండాలి.
ఉమ్, ఉమ్. అంటే ఇవి కొనియంగానే నాకు ప్రేమ ఉన్నట్టేనా నా మీద?
లేని ఊరికైనా కొని పెడతారు, అది వేస్ట్ కాదు.
అంతేనా?
ఎవరు కొని పెడతారు? 10 రూపాయలు పెట్టి కొనుక్కుంటారు. మన సప్ప నా పరిస్థితులలో ఉంటాం మనం, కొనుక్కుంటాం 10 రూపాయలు పెట్టి.
ఉమ్,
అది కాదు, ఎంత మనసు ఉంటే అది మా నీ మీద ఎంత మనసు ఆమెకు ఉంటే అట్లా చేసి చేసి
ఉమ్. పిల్ల మంచిగా అంటావు.
దీన్ని బట్టి చూస్తే మంచి గుణం కలదు,
అంటే ఇప్పుడు ఇది వెండి, ఈ వెండి చైన్ ఇప్పించినందుకు మంచిది అంటావు నన్ను.
మనసు ఉన్నది అన్నట్టు. మనసులో మనసు అనేది ఉన్నది అనేది గుర్తు. ఓపెన్గా ఆమె మనసుతోటి చూపెట్టిందే కాకుండా బయటికి కూడా చూపెట్టగలిగింది నీకు నాదేంది అనేది, నా ప్రేమ అనేది ఏంది అంతేగా మరి.
ఉమ్, ఉమ్. ఆ, ఈ చైన్ కొనిచ్చి మరి ఏమంటావు? మా పిల్లని చేసుకో అంటావు.
చేసుకోమని ఎప్పుడో ఇయ్యాలి కదా అన్నాడు. నువ్వు వరుస వచ్చినాడు చెప్పినాడే చెప్పిన అలాంటి వాళ్ళు సెట్ అవుతారు అంజి. ఫస్ట్ ఏం జరిగి ఏం చేసినా కానీ సెట్ అవుతారు.
ఉమ్,
ఎందుకంటే చెడు ఆలోచనలలో లేరు.
ఉమ్,
చెడు ఆలోచనలు ఉంటే అరే రారా నేను వచ్చిన రారా, నీ సాధన అయితే నా సాధన అయితే చూసుకున్నారు రారా, అది ఉంటుంది.
ఉమ్.
కానీ నువ్వే అడుగేస్తున్నావు, నేను కూడా వేస్తా అడుగు. నువ్వేంద్ర చెప్పేది, నేను చెప్తా కూడా నువ్వు వినాలి. టాలెంట్ పర్సన్ అది ముందడుగేసే మాట అర్థం చేసుకొని ముందుకు పోతే మంచిది.
పోతా పోతా ఇక నువ్వు చెప్పినావుగా ముందుకు.